సూపర్. మరో హృతిక్ రోషన్ అనడంలో ఆశ్చర్యం ఏం లేదు. చాలా బాగా చేశారు. సాంగ్స్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. విక్కీ జేమయ్యర్ గారి మ్యూజిక్ సూపర్, అనస్వర గారి యాక్షన్ సూపర్. అసలు నో వర్డ్స్. స్టోరీ చాలా బాగుంది. అద్వైత్ ప్రదీప్ అద్వైత్ గారు కూడా చాలా బాగా చేశారు డైరెక్షన్.
హీరోయిన్ ఎలా చేశారు?
హీరోయిన్ సూపర్ అండి. హీరోయిన్ ఆ, చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు.
మీకేం నచ్చింది?
నాకు మొత్తం మూవీ నచ్చింది. ఏంటంటే ఏం చెప్తాం, మొత్తం మూవీ నచ్చింది. సాంగ్స్ అవి చాలా బాగున్నాయి.
అవునా మ్యామ్, మీరు చెప్పకపోతే ఎలా మ్యామ్?
యాక్చువల్లీ
ఎలా ఉంది మ్యామ్?
యాక్చువల్లీ మేమందరం ఏడ్చాము థియేటర్లో లాస్ట్కి. అంటే it was very emotional, nice message. అంటే ఆ, దేశం గురించి కానీ, మట్టి గురించి, తెలంగాణలో జరిగిన ఉద్యమం గురించి మాకైతే చాలా కనెక్ట్ అయింది. At the same time, Pradeep Advaitham is my husband. I am very proud of him. He has done lot of hard work and all the team, even Roshan, amazing actor, and the way he has performed, I think ప్రతి తల్లి, ప్రతి బిడ్డ, I mean, like, everybody in the country connects to such concept. అలా అని ఇంకా సాంగ్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. We are very happy actually. అంత మంచి సినిమా అందరూ స్వప్న మూవీస్, వైజయంతి బ్యానర్ అందరు కలిసి ఇంత మంచి సినిమా ఇచ్చారు. అందులో నాకు చాలా బ్యాడ్ ఉంటుంది వరల్డ్లో, అప్పుడు మనం ఏం చేయలే, అంటే బ్యాడ్ని చేంజ్ చేయలేము, కానీ మనం ఏం చేయగలుగుతాము అని చెప్పారు కదా, అది చాలా nice message. Thank you for giving such beautiful cinema to us. Thank you.
Pradeep గారి ఎఫర్ట్స్ అని ఆన్ స్క్రీన్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి he's very talented writer, director, very good father and everything.
ఇక్కడ స్టోరీలో అసలు వల్గారిటీ కానీ స్టే అంత స్టోరీ అంత బాగుంది. ఆ తర్వాత హైదరాబాద్ మీద బేస్ అది ముఖ్యంగా చాలా చక్కగా ఉంది. అది
పీరియాడికల్ సినిమా కాబట్టి ఆ టైంలోకి తీసుకెళ్లారు.
ఆ, బాగుంది. ఆ, అసలు ఏమీ లేదు, అసలు అలాంటివి ఏమీ లేనే లేదు. చక్కగా ఉంది, స్టోరీ బాగుంది ఉంది main. Okay, thank you.
చాలా బాగుంది, స్టోరీ బాగుంది, రోషన్ యాక్టింగ్ చాలా బాగుంది. మ్మ్, ఖచ్చితంగా ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ చేసుకుంటాడు Roshan.
మూవీలో highlights ఏంటి?
Roshan acting, heroine acting బాగుంది.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది, సూపర్.
అండి, అద్భుతంగా ఉంది. చరిత్ర అడగండి, స్పీడ్గా అడగండి.
రోషన్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
తెలంగాణ చరిత్ర అండి, మీ చరిత్ర, మీ తండ్రుల చరిత్ర, మీ తాతల చరిత్ర. కమాన్.
ఎలా చూపించారు?
అద్భుతంగా అండి.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
నభూతో న భవిష్యతి.
ఒకటి చాలా చాలా బాగుంది. Nice movie. Rating ten out of ten.
బాగా ఎమోషనల్ అయ్యారా madam?
Yes, so emotional.
Music ఎలా ఉంది?
Music అన్ని చాలా బాగున్నాయండి.
హీరోయిన్ డాన్స్
హీరోయిన్ డాన్స్ అయితే గిర గిర గిర, అదైతే సాంగ్ మొత్తం టాప్ రేంజ్ లో.
థియేటర్లో ఎలా ఉంది?
థియేటర్లో వ్యూ చాలా బాగుందండి.
హలో, మూవీ నచ్చిందా? ఎవరు నచ్చారు మూవీలో?
Say hi. Cinema ఎలా ఉంది? ఆడియో లాంచ్ రోజు వెళ్ళాం కదా, ఆ- ఆ రోజు నుంచి మూవీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూస్తుంది. రా, రా, చెప్పు.
Super hit, super hit. Roshan super ఉన్నాడు. అండ్ the full సినిమాలో ఆ, నిజాం రూ నిజాం నిజాం రూలర్స్ ఏ ఏ స్టేట్స్ని రూల్ చేశారో, ఎలా రూల్ చేశారో అని సినిమాలో ఉంది. సో
చూడు ఎంత పిల్లలు మాట్లాడుతున్నారు.
చాలా ఎంజాయ్ చేసాం పిల్లలు, మేము చాలా ఎంజాయ్ చేసాం.
గిరగిరా సాంగ్
చాలా బాగుంది, డ్యాన్స్ చేయాలనిపించింది మాకు ఇంకా.
ఎమోషన్స్ బాగున్నాయా?
చాలా బాగుందండి.
ఎమోషన్స్ ఎలా ఉన్నాయి?
ఎమోషన్స్ అంటే మా పిల్లలు ఏడుస్తూనే ఉన్నారు. తను లాస్ట్ అటెంప్ట్ లో చాలా క్రయింగ్ చేశారు.
మైకేల్ గా రోషన్ గారు ఎలా చేశారు?
ఆ, నిలబడతాడు.
మైకేల్ గా రోషన్ గారు ఎలా చేశారు?
బాగా బాగానే చేశారు.
హీరోయిన్ ఎలా ఉంది?
ఓకే ఓకే చాలా సూపర్ గా చేశారు హీరోయిన్.
చేసి హిట్ కొట్టామండి.
ఇప్పుడు రోషన్ పర్ఫార్మెన్స్ లో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏదేనండి చెప్తారా?
కొన్ని లుక్స్ కొన్ని లుక్స్ చూడండి. The look the looks ఏదైతే ఇస్తాడో, స్టే లుక్స్ క్రేజీ. ఫైట్స్ ఎన్ని పాపం ఎన్ని దెబ్బలు తాకినాయంటే ఆయనకి, మేము ఉన్నాం కదండి, ఎన్ని దెబ్బలు, ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేడు. ఎప్పుడు ఆ ఓపిక అంటారు చూడండి, యాక్టర్కి కావాలండి. We love this performance.
ఆ four years of hard work ఇప్పుడు చూపిస్తుంది. ఫోర్ ఇయర్స్ కష్టపడ్డామని చెప్పారు కదా, అది ఈ మూవీ సక్సెస్లో సక్సెస్ అయ్యి ఛాంపియన్ కింద నిలబడ్డది. సో ఆ సక్సెస్ తెలుస్తుంది. So he'll be a super star and this movie will be a blockbuster movie.
నేను యాక్చువల్గా షూటింగ్ చేసేటప్పుడు అదే అన్న, బ్రదర్ ఈ సినిమా కొడితే నిన్ను ఆపేటోళ్ళు లేరు, no one can stop you, you will just rule Tollywood అని చెప్పి ఆ రోజు చెప్పాను. కొట్టాము, గట్టిగా కొట్టాము. And thank you so much. Please media support చేయండి.
మూవీ చాలా బాగుంది, అందరూ రండి, అందరూ చూడండి. ఇది కంప్లీట్ ఫ్యామిలీ ఓరియంటెడ్ అండ్ అందరూ
చాలా మంచి హీరో అవుతాడు, హాలీవుడ్ హీరో రేంజ్ లో ఉన్నాడు మన రోషన్.
ఎలా ఉంది మూవీ స్టోరీ అండ్ టేకింగ్ ఎలా ఉంది?
అన్ బాగుందండి. Everyone will connect to that story, every Indian will connect to that story.
ఏం నచ్చిందండి స్టోరీలో అంతగా మీకు?
డైరెక్షన్ వచ్చింది, వెరీ గుడ్, బాగుంది, చాలా బాగుంది.
అంటే రజాకర్లు అవన్నీ మీకు అర్థమైనాయా?
యా పక్కా. ముందు చాలా నీట్గా అందరికి అర్థమయ్యేటట్టే స్టార్టింగ్ నుండి చాలా నీట్గా తీశారు మూవీ.
తాతగారు అవుతారు.
Okay okay
మా తాత ఉండి ఈ స్టోరీ రోషన్ బాబు గారికి వివరించారు. చాలా బాగుంది. అంటే మాకు రజాకార్ల పోరప్పుడు మా తాత చాలా ఫైటింగ్ చేశాడు. అంటే ఆ టైంలో మనకు ఫార్టీ ఎయిట్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అందరికీ స్వాతంత్రం వచ్చింది, కానీ మా ఊరికి స్వాతంత్రం రాలేదు ఆ టైంలో.
okay
అప్పుడు స్వాతంత్రం రానప్పుడు మనము మా తాతగారు ఉండి ఇది ఇక్కడ మనం నిలబడాలి, నిలబడి కొట్లాడితేనే ఎదిరిస్తేనే రజాకార్లు మనల్ని తరుము కొడితేనే వాళ్ళు బయటికి వెళ్ళిపోతారనే ఉద్దేశంలో ఆ టైంలో చాలా ఫైటింగ్ చేశారు.
okay
తాతకు కూడా నాలుగైదు గుండ్లు తగిలాయి. రీసెంట్గా ninety eight ninety nine years బతికాడు తాత. రీసెంట్గా చనిపోయాడు. అంటే
but నిజమైన స్టోరీ ఎంతవరకు స్క్రీన్ మీద తీసుకొచ్చారు సార్?
చాలా మటుకు తీసుకొచ్చారు. రోషన్ బాబు కూడా మన దగ్గరికి వచ్చాడు.
ఓకే.
మన ఇంటికి వచ్చి కలుసుకొని ఈ స్టోరీ ఏంది అనేది తెలుసుకున్న తర్వాతనే డైరెక్టర్ ఇట్లా అంతా. అప్పుడు బైరాన్పల్లి బైరాన్పల్లి
మీ ఊరి స్టోరీ స్క్రీన్ మీద చూడడం ఎలా ఉంది?
బైరాన్పల్లి స్టోరీ కంప్లీట్
చాలా బాగుందండి. స్క్రీన్ మీద చూడడం నాకు రోషన్ బాబు చేయడం చాలా మంచిగా అనిపించింది.
అందరు బాగుంది అని చెప్తున్నారు కదా, ఎలా
అంటే యాక్టింగ్ ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది?
మా ఊరి మా ఊరి గురించి కూడా ఇక్కడ బాగా అంటే సినిమాలో తీయడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది.
రోషన్ గారు ఎలా చేశారు? రోషన్ గారు
చాలా బాగా చేశారండి.
అక్కడే షూట్ చేశారు సార్ బైరన్పల్లి?
బైరాన్పల్లిలో ఒక ఒక సీన్ సీట్స్ అదే ఒక బుర్జు ఉంటుంది కదండి, ఆ ఒక సీను ఒకటి
ఓకే ఓకే
బుర్జీ సీన్ ఉంది.
సీన్ తీశారు.
సో యాక్చువల్గా సో ఊరు నుంచి కూడా ఫోర్ బస్సెస్ పెట్టారు.
ఓకే మీకు ఎలా అనిపించింది సార్?
అందరూ టీ థియేటర్ కోసం వచ్చారనమాట. మూడు బస్సులు వచ్చాయి, ఇప్పుడు ఇంకొక బస్సు కూడా రావాలి. లెవెన్ థర్టీ షోకి వస్తున్నారు వాళ్ళు.
అన్న, అక్కడ వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం కానీ అలాంటివి ఏమైనా పెట్టారు?
లెవెన్ థర్టీ షోకి వాళ్ళు వస్తున్నారు కంప్లీట్గా.
అలాంటి ఏం లేవండి, అలే అలాంటి ఏం లేవండి, చాలా బాగుంది.
సో వెరీ ఎంకరేజింగ్ ఉందండి. ఫర్ మా మూవీ గురించి, మా ఊరు గురించి, మా మూవీ గురించి చాలా ఎంకరేజింగ్ ఉంది. Good to see. Thank you.
బాగుందండి సినిమా. ఆ, ఆ, రోషన్ పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్, న్యాచురల్గా యాక్ట్ చేశాడు అసలు. శ్రీకాంత్ గారు ఆ? అసలు రో- రోషన్ యాక్ట్ చేసినట్టే లేదు సినిమాలో, అంత న్యాచురల్గా ఉంది యాక్టింగ్. చిన్నపిల్లలు ఏడుస్తున్నారు, రోషన్ అన్నకి ఏమైంది, రోషన్ అన్నకి ఏమైంది అని మూవీలో అని ఏడుస్తున్నారు. అంత లెవెల్లో యాక్టింగ్ చేశారు శ్రీకాంత్ రోషన్ గారు. ఆ, రో మన శ్రీకాంత్ గారు వారసత్వానికి న్యాయం చేశారు రోషన్.
హీరోయిన్ ఫాదర్ గా కళ్యాణ్ గారు యాక్ట్ చేశారు.
ఆ, ఆయన చా ఆ, నేను చాలా రోజుల తర్వాత ఆయన చూసాను.
కంబ్యాక్ మూవీ అనుకోవచ్చా?
ఆయన పాత్ర చాలా హుందాగా ఉంటుంది. రాజిరెడ్డి పాత్రలో చేశారు. ఆయన పాత్ర చాలా చాలా హుందాగా ఉంటుంది. Great to see him as a back.
ఇందులో Telangana యాస యూజ్ చేశారు. తెలంగాణ సినిమా ఎలా అనిపిస్తుంది?
నేను తెలంగాణ ఆ, వ్యక్తిగానే చెప్తున్నాను. తెలంగాణ లాంగ్వేజ్ పక్కా వాడారు. ఆ, యాస కానీ రోషన్ డైలాగ్ డెలివరీ మాత్రం చాలా అసలు పక్కా తెలంగాణ డైలాగ్ డెలివరీలో ఉంది ఆయనది.
Thank you.
Um.
ఎట్లా మనం ట్రబుల్ చేసారో తెలంగాణలో అదంతా బాగా చూపించారు సినిమాలో. రోషన్కి అయితే మంచి హిట్ వచ్చింది ఈ మూవీ ద్వారా, అదే చెప్పొచ్చు. పిక్చరైజేషన్ ఓవరాల్ చాలా బాగా చేశారు. అప్పటి కాలంలో ఎలా ఉంది, ఎట్లా ఫేస్ చేసాము అనేది బాగా చూపించారు.
స్పెషల్ ఎలిమెంట్స్ ఏమున్నాయి మూవీ?
స్పెషల్ ఎలిమెంట్స్ అంటే ఇక అసలు దుల్కర్ సల్మాన్ది ఆయన ఆయన ఇంట్రడక్షన్ బాగుంది చాలా. ఫ్లాష్ బ్యాక్ అన్నీ బాగా చూపించారు. మన తెలంగాణ గురించి బాగా చూపించారు. తెలంగాణలో పక్కా చూడాల్సిన సినిమా ఇది. తెలంగాణలో వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది అనేది ఎలా ఉంటుంది చూస్తే తెలుస్తుంది.
అంటే స్టోరీ బాగుందా, హీరో పర్ఫార్మెన్స్ బాగుందా?
ఓ అంతా బాగుంది, అన్నీ అన్నీ న్యాయం చేసినామని చెప్పొచ్చు. ఒకటి బాగా చేసి ఒకటి బాగా చేయదని చెప్పలేము. రోషన్ బాగా చేశాడు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అన్నీ ఆల్ డిపార్ట్మెంట్స్ బాగా చేశారు కాబట్టి మూవీ వర్కౌట్ అయింది చాలా బాగా.
సాంగ్స్ ఎలా?
తెలంగాణ గడ్డ మీద పుట్టి వాళ్ళ చరిత్ర తెలియని ప్రతి ఒక్కడు చూసి తెలుసుకోవాల్సిన సినిమా ఇది. ఎందుకంటే మన సిచ్యువేషన్స్ అప్పుడు ఎలా ఉండే, ఆ టైమ్ ఆఫ్ పీరియడ్లో ఎలా బతికారు, ఎలా బతికి మనల్ని ఇంతవరకు తీసుకొచ్చారు అనేదాన్ని చాలా బాగా చూపించారు. ఇందులో మెయిన్గా ప్రతి ఒక్క క్యారెక్టర్ని డిజైన్ చేసిన విధానం నాకు చాలా బాగా అనిపించింది. రచ్చరవి గారి గారి క్యారెక్టర్ కానీ, బలగం సంజయ్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు, చాలా క్యారెక్టర్లు ఉన్నాయి, ప్రతిదీ చాలా బాగా అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రతి నిమిషం పోరాట యోధుని పోరాట యోధుని గుర్తు చేస్తూనే ఉంది. నాకు చాలా చాలా బాగా అనిపించింది. ఖచ్చితంగా చేసింది నాకు చాలా చాలా.
ఈ ఈ సినిమా తర్వాత హీరోకి మంచి భవిష్యత్తు ఉంటుంది అనిపిస్తుంది యాక్టింగ్ పరంగా.
ఈ సినిమా లాంటి సినిమా మళ్ళీ చేయొచ్చు, చేయకపోవచ్చు, బట్ ఈ సినిమా ఒక ఛాంపియన్గా నిలబెడుతుంది తనని, అదైతే చెప్పగలుగుతా.
సో హీరోని ఇప్పటికే ఆల్రెడీ టాలీవుడ్ హృతిక్ రోషన్ అంటున్నారా, అరేంజ్ అనిపించిందా?
చంద్ర అంతకు మించి బ్రో, చాలా చాలా బాగా. టాలీవుడ్లో ఇలాంటి కటౌట్స్ చాలా కొన్నే ఉంటాయి, అందులో తను ఒకడు.
ఈ సినిమా వెయ్యి కోట్ల క్రాసింగ్ అయిపోయింది అంతే. ఇంకా లక్ష కోట్లైనా కూడా అది కామన్ అది, కానీ వెయ్యి కోట్లు మాత్రం ఈ సినిమా పక్కా అంతే. మీరు చూస్తూ ఉండండి, హృతిక్ రోషన్ కూడా పనిరాడు అంతే. ఇంకా ఈ సినిమా ఈ సినిమా దెబ్బకి మిగతా సినిమాలన్నీ ఆపేసుకోవాలి అంతే. ఇంకా థియేటర్లన్నీ బద్దలైపోతాయి అంతే. ఇంకా అబ్బా అబ్బా ఏమ ఏముందా మేడం, దయచేసి అలా అనకండి మేడం. దేశం కోసం అయ్యో ఛాంపియన్ అయ్యాడు. ఛాంపియన్ అంటే ఏంది? ఈ సినిమా చూస్తే మీకు అందరికి అర్థం అవుద్ది ఛాంపియన్ అంటే ఎవరు, ఛాంపియన్ అంటే ఏంది, ఛాంపియన్ అంటే ఎవరు అనేది ఈ సినిమా చూడందే కానీ మీకు అర్థం కాదు. మన జీవితంలో ఎన్నెన్నో గోల్స్ సాధించడానికి పోతుంటాం ఛాంపియన్ లాగా. సాధించడం లేవాలా, సాధించడం నెయ్యాలా, సాధించడం పోరాడాలా. ఆ చెప్పండి మేడం, అడగండి. అదే మేడం రోజు యాక్టింగ్ ఓర నాయన మెంటల్ ఎక్కిపోయింది, పిచ్చి ఎక్కిపోయింది చూడు, దుమ్ము చూడు ఎట్లా వస్తుంది చూడు. సినిమాలో డ్యాన్స్ చేసి డ్యాన్స్ చేసి డ్యాన్స్ ఎగిరి ఎగిరి అరిచి తల అంతా దుమ్ము ఎక్కిపోయింది, జుట్టు మొత్తం ఊడిపోయింది పోయా. రోషన్ అన్న యాక్టింగ్ చేస్తున్నాను సేపు అసలు ఎలా చేస్తానంటే ఒక
జనాల గుండెలకి హత్తుకున్నారన్న, జనాల గుండెలకి దగ్గరయ్యారు. సీరియస్గా చెప్తున్నా, శ్రీకాంత్ గారి కొడుకు రోషన్ కాదు, ఇప్పటి నుంచి రోషన్ గారి ఫాదర్ శ్రీకాంత్ అని కూడా చెప్పుకోవచ్చు. అలా అని శ్రీకాంత్ని మించిపోయారా అంటే కాదు, నో, శ్రీకాంత్ గారు ఎన్నో చేస్తే తప్ప ఆ లెజెండరీ స్టేటస్కి వెళ్ళలేదు. సో ఎస్, రోషన్ గారు కరెక్ట్ పాత్రలో ఉన్నారు. మంచి స్టార్టింగ్ బేబీ స్టెప్స్ ఏదైతే వేయాలో ఆ బేబీ స్టెప్స్ కరెక్ట్గా వేశారు. నిర్మలా కాన్వెంట్, పెళ్లి సందడి, Champion, very good, too good filmography, మూడు ఫిలిమ్స్ కూడా. ఇంకా మీద కూడా ఎటువంటి డీవియేషన్స్ లేకుండా, ఎక్కడ తలకి ఏమి ఎక్కించుకోకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా మంచి స్క్రిప్ట్స్తో జనాల ముందుకు వచ్చి, of course commercial success, box ఆఫీస్లో కూడా కమర్షియల్ సక్సెస్ వస్తూ ఇంకా మంచి సినిమాలు తీయాలని నేనైతే కోరుకుంటున్నా.
ఎలా అయితే యాక్ట్ చేస్తాడో అలా యాక్ట్ చేస్తాడు. కొంచెం ఆయనకి ఇంకొంచెం మంచి రోల్స్ పట్టుకుంటే ఒక గ్రేట్ యాక్టర్ అయితే అవుతాడు. చాలా బాగుంది అన్న, చాలా బాగుంది.
ఇది నైన్టీన్ ఫార్టీలో జరిగింది కదా, సో బ్యాక్గ్రౌండ్స్ కానీ సెట్లు కానీ ఏ విధంగా అనిపించింది?
విజువల్ అయినా విజువల్స్ అయినా సినిమాటోగ్రఫీ అయినా సరే, మెయిన్గా ఏంటంటే యాక్షన్ బ్లాక్స్లో వచ్చే ఒక సినిమాటోగ్రఫీ అది చాలా బాగా వర్కౌట్ అయింది. వాళ్ళ ఆర్ట్ వర్క్ అయినా సరే, ప్రొడక్షన్ వాల్యూస్ అయినా ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు. ఒక టాప్ టైర్ హీరోకి ఎలా అయితే మనకి పడతాయో అలా అని చెప్పుకోవచ్చు.
ఇది ట్రైలర్ చూసి రజాకర్ టైప్
బయటికి రివీల్ చేయని
ట్రైలర్ చూసినాక రజాకర్ అనిపించింది అన్నారా? ఆ సినిమాని ఏమన్నా పోలినట్టుందా?
సినిమా కాదు కానీ వాళ్ళ వాళ్ళ స్టోరీ కాబట్టి కొంచెం అది అవి ఉంటాయి. ఆల్రెడీ మనం కంచెలో ఇలాంటి సినిమా చూసాం, అలా కొన్ని అక్కడక్కడ చూసిన ఫీలింగ్ వచ్చినా సరే స్టోరీ కూడా ప్రెడిక్టబుల్ ఉన్నా సరే వాళ్ళు
హీరో స్క్రీన్ ప్రెసెన్స్ ఎలా ఉంది?
ఆయన చాలా బాగుందన్న. ఒక టాప్ టైర్ హీరో ఎలా అయితే యాక్ట్ చేస్తాడో అలా అలా చేస్తాడనిపించింది. చాలా మంచి సీన్స్ కూడా పడ్డాయి, డైలాగ్స్ అయినా లేదంటే ఫస్ట్ హాఫ్లో వచ్చే ఫన్ సీన్స్ అయినా సరే అవన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ క్లైమాక్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. మెయిన్ పాజిటివ్ అంటే ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక గిరగిర సాంగ్ ఒకటి, ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి, అవి ఎక్స్ట్రాగా వర్కౌట్ అయ్యాయి. ఇంటర్వెల్ వరకు అవి చాలా అనిపిస్తుంది. బట్ క్లైమాక్స్కి వచ్చేసరికి మాత్రం ఆ ఎమోషనల్ బీజం అయినా లేదంటే ఎమోషనల్ సీన్స్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. బట్ నిజంగా ఒక ఛాంపియన్ మూవీ అని చెప్పుకోవచ్చు.
అలాగే వైజయంతి సినిమా రేంజ్ లో ప్రొడక్షన్ వాల్యూస్ కనిపించాయా?
ఈ మూవీ రోషన్ కి మంచి సక్సెస్ తీసుకొస్తా అని చెప్పాలా?
డెఫినెట్గా డెఫినెట్గా డెఫినెట్ ప్రెడిక్టబుల్ అన్న. స్టోరీ పెద్ద స్టోరీ ఏం కాదు ఆల్రెడీ, ఎందుకంటే ఎక్కడ ఒక హై మూమెంట్లో కాకుండా ఒక ట్విస్టులు టర్న్లు కాకుండా రెగ్యులర్ స్టోరీ ప్రెడిక్టబుల్ అని చెప్పుకోవచ్చు. బట్ తీసుకున్న స్క్రీన్ ప్లే అయినా లేదంటే టేకింగ్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయింది, చాలా బాగా అనిపించింది.
క్లైమాక్స్ క్లైమాక్స్ ఎలా అనిపించింది?
కొంచెం ఎమోషనల్ ఉంది బట్ అందరికీ కనెక్ట్ అవ్వచ్చేమో కానీ బాగుంది, చాలా బాగుంది.
ఏ వైజయంతి మూవీస్ వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ అలా మంచి కాస్ట్లీగా అనిపించాయా, లేదంటే ప్రొడక్షన్ ఏమైనా తేడా వచ్చింది?
అంటే ఒక దగ్గర అనిపించింది కానీ బాగున్నాయి అన్న. ఎక్కడ ఒక artificial feel, Picture quality చాలా బాగా అనిపించింది.
quality, picture quality.
ఎక్కడ ఒక విఎఫ్ఎక్స్ అలా ఏం కాకుండా యాక్షన్ సీన్స్ అయితే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి, చాలా నేచురల్గా వచ్చాయి. క్లైమాక్స్ ఇంకేదైనా కొంచెం మంచిగా తీసుకుంటే బాగుంటుంది అనిపించింది కానీ బట్ ఓవరాల్గా చాలా బాగుంది, చాలా బాగుంది.
శ్రీకాంత్ గారి పేరు నిలబెట్టడం కాదు, శ్రీకాంత్ గారి తనయుడు రోషన్ అనే కంటే రోషన్ ఫాదర్ శ్రీకాంత్ అనేలాగా అనిపించింది నాకైతే. నిజంగా చాలా బాగా చేశాడు. అండ్ రజాకార్ మూమెంట్ అదే కాసిం రజ్వీ అలాంటి నీచుల గురించి ఎంత మాట్లాడుకున్నా మనం తక్కువే అని చెప్పొచ్చు. ఎన్ని సినిమాలు వచ్చినా మన దేశం గురించి అయితే మనం చూస్తాం, మన దేశానికి సంబంధించిన మన మట్టికి సంబంధించిన సినిమాలను ఆదరిస్తూనే ఉంటాం. అండ్ ఒక మంచి సినిమా, అదే చెప్తున్నా, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అంటారు కదా. కలెక్షన్స్ పక్కన పెట్టండి భయ్యా, కలెక్షన్స్ ఏం చేసుకుంటారు ఈ రోజుల్లో? వారం రోజులు సినిమా అంటున్నాం మనం, కానీ వారం రోజులుగా సినిమాకి రండి చూడండి. థియేట్రికల్కే కావాలి అన్నప్పుడు మీకు అందుబాటు ధరలో పెట్టినప్పుడు వచ్చి చూడడానికి ఏంటి ప్రాబ్లం మీకు?
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ చాలా బాగుందండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, సినిమాలో సాంగ్స్ బాగున్నాయి. గిరగిర సాంగ్స్ స్టార్టింగ్ నుంచి హిట్ అయింది, బట్ ఆన్ స్క్రీన్ చూస్తే ఆ వైబ్ చాలా బాగుంది ఫుల్ సాంగ్గా. సో సినిమాకి నాకు తెలిసి ఎవడన్నా నెగిటివ్ చెప్తే వాడికి దేశం మీద ప్రేమ లేదని నేను అనుకుంటున్నాను.
అంటే ఇవాళ చాలా సినిమాలు
మీద మూవీ రన్ అయిపోయింది అనమాట.
Cinema songs ఎలా సాంగ్స్
ఓకే, ఇంకోటి ఏంటంటే
సాంగ్స్ చాలా బాగున్నాయి అన్న, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ప్లస్ పాయింట్ అయిపోయింది సినిమాకి.
రోషన్ యాక్టింగ్ ఎలా ఉంది?
రోషన్ యాక్టింగ్ చాలా బాగుంది. థర్డ్ మూవీ ఫోర్త్ మూవీ అంటే ఎవరు నమ్మరు, ఆల్మోస్ట్ ఒక సీనియర్ హీరో లెవెల్లో చేశాడు. సో డెఫినెట్లీ ఒక ఎలివేషన్ అయితే వచ్చేస్తుంది రోషన్కి.
సినిమా అయితే ఇట్టానా?
సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అన్న. మనలాంటి వాళ్ళకైతే చాలా నచ్చుతుంది. కొద్దిగా రొటీన్ ఓల్డ్ మూవీ లాగా ఉంది కానీ ఇన్వాల్వ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. టెన్కి టెన్ పాయింట్స్ అయితే ఇవ్వచ్చు మనకి రేటింగ్.
మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ చాలా బాగుంది. మిక్కీ జే మేయర్ కూడా తన హండ్రెడ్ పర్సెంట్ రోల్ ప్లే చేశాడు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అని ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో వెళ్తాడు కదా, కానీ కంప్లీట్గా డిఫరెంట్, లైక్ రూరల్ బ్యాక్గ్రౌండ్లో వెళ్ళేసుకుని ప్యాట్రియాటిక్ చూపెట్టి చాలా బాగా అన్ని ఎలివేషన్స్ చూపెట్టాడు ఇక్కడ.
హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ ఎలా ఉంది?
క్లైమాక్స్ చాలా బాగుంది, కొద్దిగా లాగినట్టు అనిపించింది, కానీ ఇన్వాల్వ్ స్టోరీ ఎలా ఉందన్నమాట. సో స్టోరీని అలా తీసుకెళ్ళాలి. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా హీరో గెలిచేస్తాడు అది మ్యాటర్ కాదు, ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా బాగుంది, లాగ్ ఏం లేదు, చాలా బాగుంది ఓవరాల్గా.
చాలా బాగుందండి మూవీ అయితే.
రోషన్ గారి రోల్ ఎలా అనిపించింది? మైకేల్
రోషన్ హీరో ఛాంపియన్ అంటే ఛాంపియన్ లానే ఉంది మూవీ మాత్రం.
మ్యూజిక్
మ్యూజిక్ అదరగొట్టేశాడు.
యాక్టర్స్ ఎలా చేశారు?
ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అయితే ఇది.
స్పెషల్గా ఏ ఏ ఎలిమెంట్స్ ఉన్నాయి మూవీలో?
Inter pre interval, climax, సాంగ్స్ ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, ఎక్కడ ప్రాబ్లం కాకుండా అంటే ఫ్యామిలీతో చూడవచ్చు సినిమా అన్న అన్నట్టు ఉంది.
songs ఎలా ఉన్నాయి? నైన్టీన్ ఫార్టీ స్టోరీ కాబట్టి బ్యాక్గ్రౌండ్ కానీ విజువల్స్ కానీ ఎలా అనిపించాయి?
అంటే ఆ టైంలో ప్రీవియస్ చూసుకున్న మూవీస్ అయితే అలానే ఉన్నాయి కాబట్టి ఇది కూడా సేమ్ అలానే అనిపించింది.